నాకు నా గురించి మాత్రమే ఆలోచించే అమ్మాయి కావాలి. నన్ను మాత్రమే ప్రేమించే అమ్మాయి కావాలి. నుంచున్నా, కూర్చున్నా, తింటున్నా, పడుకున్నా నా గురించి ఆలోచించాలి. అసలు నేను లేకుండా ఏ పని చేయకూడదు. ప్రతి దానికి నా మీదే డిపెండ్ అవ్వాలి. నన్ను హర్ట్ చేయలేని, నన్ను వదిలి ఉండలేని, 2 నిమిషాలు నేను కనపడకపోతే అల్లాడిపోయే అమ్మాయి కావాలి. నువ్వు నా గురించే బ్రతకాలి. నేను నీ రాముణ్ణి, నువ్వు నా సీత.
నువ్వు ఇంకా వంట చేయలేదు.
ప్రతి దానికి నా మీదే డిపెండ్ అవ్వాలి.
ఆకలేస్తుంది, త్వరగా చేయవా? ఎందుకు ఇంత దూరంగా వచ్చి నుంచున్నావు?
సిగరెట్ తాగుతున్నాను.
లోపలే తాగొచ్చు కదా. నాకు పీరియడ్ స్టార్ట్ అయింది.
ఓకే, నాకెందుకు చెప్తున్నావు?
అది కాదు, ప్యాడ్స్ అయిపోయాయి.
వెళ్ళి తెచ్చుకో.
అమ్మో, నేనొక్కదాన్నా? నువ్వు లేకుండా నేను వెళ్ళలేను.
ప్రతి దానికి నా మీదే డిపెండ్ అవ్వాలి.
నువ్వు వెళ్ళి గంట అయింది.
అయితే?
నేను చూడకుండా 2 నిమిషాలు కూడా ఉండలేను.
2 నిమిషాలు నేను కనపడకపోతే అల్లాడిపోయే అమ్మాయి కావాలి.